హాయ్ అండి, ఈరోజు నా స్టైల్లో గారెలు ఎలా తయారు చేయాలో నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మినపగుళ్ళను ఒక గ్లాస్ వరకు తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని 4 to 5 hours బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపగుళ్ళని మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనము మిక్సీ పట్టే దాంట్లోనే ఉంటుంది. ఒకవేళ మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పెద్ద మిక్సీ జార్లో అయితే అంతగా అబ్బదు, లూజ్ అయిపోతుంది పిండి. ఎందుకంటే మనం గారెలు ఎంత పిండి మనకి కన్సిస్టెంట్ ఎంత బాగుంటే అంత మంచిగా వస్తాయి గారెలు. అండ్ ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక చిన్న సైజ్ అంతా ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు మిర్చి, తగినన్ని కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు ఉప్పు, తగినంత వంట సోడా, కొంచెం వాము మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వీటిని బాగా కలుపుకొని ఒక 10 to 15 minutes rest ఇవ్వాలండి. అయితే మనకి బాగా గారెలు వస్తాయి. ఇంకా మనము బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా గారెలు వేసుకోవాలి. ఈ టిప్ మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలా వీడియోలలో చూస్తూనే ఉంటారు. ఇది జల్లెడ మీద కొంచెం నీళ్లు రాసి దాని మీద గారపిండి కొంచెం వేసి అద్దుకొని వేసుకుంటే బాగా ఊడుతాయి. నాకైతే చేత్తో వేసుకోవడం రాదు కాబట్టి నేను ఇలానే చేస్తాను ఎప్పుడు గారెలు చేసినా కూడా. తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అవ్వాలండి. అటు ఇటు మీరు చూసుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, లేకపోతే లోపల ఉడకవు. Medium to high, high to low చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తే కొంచెం మీకు రిలాక్స్ ఉంటుంది, చేసే వాళ్ళకు కూడా బాగా కనిపిస్తాయి. అంతేనండి, టేస్టీ టేస్టీ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా సర్వింగ్ చేసుకోవడమే. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మనము వంట సోడా ఎక్కువ వేసుకున్న ఆయిల్ పీల్చేస్తుంది గారెలు, అంత నూనె కూడా పట్టవు. చూడండి, నేను వీడియోలో చూపిస్తాను. మీకు ఈ రోటి పచ్చడి గురించి తెలియాలంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే మీకు వీలైనంత త్వరలో షేర్ చేస్తాను. Thank you అండి.